బ్రహ్మిగాడు ఎక్కడ?
బ్రహ్మి గాడేంట్రా గాడు? రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం తెలీదా? ఆయన ఎవరు అనుకున్నావు? మా గురువు గారు రా, సాక్షాత్తు దైవ స్వరూపుడు. చెప్పలేసుకో, వేసుకో, చెంపలేసుకో, కళ్ళు మూసుకో, దండం పెట్టుకో.
రాయ్ టెంపలేసుకో.
ఆ దించు.
మీ గురుగారు ఎక్కడుంటారు సార్?
ఆ దీపికా పదుకొణె శారీస్ కొనడానికి కళామందిర్ వెళ్ళాడు.
సార్ కొంచెం మాట్లాడే పనుంది, అర్జెంటుగా తీసుకెళ్తారా?
ఆ ఓకే, నువ్వు నాకు నచ్చావురా, నీ పద్ధతి నచ్చింది. బొమ్మ రాక్షసులా ఉన్నా గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నావు.
బొమ్మ రాక్షస,
అదే అనా, కులాల దిష్టి కోసం కాకులు వాళ్ళకుండా ఒక కుండ పెడతా చూడు.
దిష్టి బొమ్మ
ఆ అదే
తేరి. వెళ్దామా sir?
Okay okay okay, come on follow me. రే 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 ఆగరా, ఇలారా. ఒరే బ్రహ్మి, నీకు తెలుసా నాకు తెలుసా?
నీకు తెలుసు.
మరి నువ్వు ఊపుకుంటూ వెళ్తున్నావంటరా? ముందు నువ్వు ఊపుకుంటూ వెళ్తున్నావంటరా? Come on follow me.
ఏ రమ్మేడి
బ్రహ్మియా? బ్రహ్మి ఇడిగో.
నమస్తే
ఆగా. బ్రహ్మి అంటే కామన్ మ్యాన్ అనుకున్నావా, నీలాగే డఫాగాడు అనుకున్నావురా? ఆయన ఒక పెద్ద మహా మనిషి, ఆయన మహా షాపింగ్ చేయడానికి వస్తాడరా. నీలాగా పిచ్చ పిచ్చగా లఫ్ ఫుడ్ గాళ్ళ తిరగడరా.
నడు.
ఆగు, నువ్వెక్కడికి? నువ్వు ఇక్కడ వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయరా. ఏమై మంచి చీరలు చూపించు.
సార్. మేడం గారికి సార్
లేదు కీప్ గారికి.
ఎలా ఉంటారు సార్?
నీకెందుకురా డీటెయిల్స్, పెద్ద డఫాగాళ్ళ ఉన్నావు. Okay, Deepika Padukone height, Khushbu weight, Hansika ఎలా చెప్పగలిగావురా?
Colour మాత్రం కాదు, నాకు తెలిసిపోతుంది సార్. చూడండి ఈ పూలు ఉన్నాయి చూడండి, ఇది అద్దరిపోతుంది సార్.
ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ కలర్ చూపించు. అంతేనా? అరే ఇలారా, ఈ చీర ఎలా ఉందిరా?
బాగుంది,
చూసి చెప్పరా.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఇది పక్కన పెట్టవే. ఇది ఎలా ఉంది?
బాలే, అస్సలు బాలే.
బాగాలేదా? ఒట్టు అయితే అది ప్యాక్ చేయవే, లేకపోతే నీ సెలక్షన్ ఏంట్రా?
ఒట్టు.
ఫోను సార్ దగ్గర నుంచి. హలో,
నేనే బంగారం, నువ్వెక్కడున్నా?
<laughs> ఆడవాళ్లందరూ ఎగబడే కళామందిర్ షాప్ లో ఉన్నాను, షాపింగ్ చేస్తున్నాను సింహంలాగా.
వాళ్ళు నిన్ను గుర్తుపట్టలేదు కదా?
ఎవరు ఆ డఫాగాళ్ళు నన్ను ఎక్కడ గుర్తుపడతారు? సరే గాని అద్భుతమైన శారీ ఒకటి కొన్నాను, ఇంకేం కావాలో లిస్ట్ చెప్పు.
అవునా డియర్?
అదే మరి, అవునా అవునా అని సాగదీసి అడుగుతావు. నువ్వంటే నాకు ఇష్టం కదా.
బాగా ఓవర్ చేస్తున్నాను.
బ్రహ్మిగాడు దొరకని వాణ్ణి వీని కలిపేసేద్దాం.
రావేంట్రా?
ఇంకా మీ గురుగారు షాపింగ్ అయిపోలేదా?
అయిపోయింది. గురువు గారు ఇప్పుడు జ్యువెలరీ షాప్ లో ఉన్నారంట. అక్కడేవో డైమండ్ నెక్లెస్ లో చెవులకయ్యో మెళ్ళయ్యో చైలు కొనాలన్నారు. నన్ను అక్కడికి రమ్మన్నారు.
దా పోదాం నాడు.
త్వరగా రండి.
Sir bill sir.
బిల్లా? బిల్లు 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 ఏంట్రా చూస్తావేంట్రా? బిల్లు కట్టు.
నువ్వు చీరకుంటే మేమెందుకు కట్టాలి?
మీరెవరి కోసం వెతుకుతుంటే నేను ఎతికి పెట్టడలా, అందుకోసమే. కట్టు కట్టు కట్టు. ఏంటి చూస్తావంటే? బిల్లు కట్టకపోతే వెళ్ళేస్తారా?
నేను కడతాను.
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇదెంత sir?
Two lakhs sir.
Two lakhs?
Two lakhs.
Okay, very good, బాగుంది సార్. ఇది ఒకటి ఇవ్వండి సార్. ఇదెంత సార్? అబ్బా మెరిసిపోతుంది.
Two lakhs sir.
Two lakhs.
అవును సార్.
ఇదెంత సార్?
ఇది three lakhs sir.
Only three lakhs. Hello,
ఇవన్నీ కొంటుండు, బిల్లు మనతోనే కట్టించేటట్టుండు.
బ్రహ్మిగాడు దొరికిన వెంటనే వీని పని చెప్దాం.
అదంత బాబు?
One lakh sir.
One lakh మొత్తం కలిపి ప్యాక్ చేసేయండి.
అలాగే సార్.
మొత్తం ఎంత అయిందన్నారు?
Eight lakhs sir.
Eight lakhs eight lakhs eight lakhs eight lakhs eight lakhs.
Okay.
చూస్తావేంటి చూస్తావేంటి? ఎయిట్ లాక్స్ అని కట్టు.
అన్నా కడతాడు.
సూపర్.
గురుగారు మీరేటండి ఇక్కడ ఉన్నారు?
నువ్వు ఇక్కడ ఉన్నావేంట్రా?
నువ్వేంట్రా ఇక్కడ?
మీరు ఎదుగుతున్న గురుగారు ఇక్కడే కదా ఉన్నారు. వీరే మా గురువుగారు. అమ్మో!
అయ్యో దొరికిపోయాను రా బాబు. సార్, మీరింత సైలెంట్ గా ఉంటే ఏదో వైలెన్స్ జరుగుతుందేమో అని భయంగా ఉంది సార్. మనం ఏదైనా మాట్లాడుకుందాం సార్. Will discuss something.
నువ్వు ఉంచుకునేదానికి చీర కొనడానికి పైసలు మేము కట్టాలన్నారా?
ఎందుకు సార్, మీరు కూడా కావాలంటే దాన్ని ఉంచుకోండి సార్, మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. సార్ ఈ టాపిక్ వద్దు సార్, చాలా సివియర్ గా ఉంది. వేరే టాపిక్ మాట్లాడుకుందాం సార్. ఆ గోడకేసిన రెడ్ కలర్ చాలా బాగుంది సార్, సూపర్.
అది రెడ్ కలర్ కాదు, బ్లడ్ కలర్.
బ్లడ్ కలరా? కోండి గోడ మీద పెట్టి కోసారా సార్?
కోసింది కోడిని కాదు మనిషిని.
మనిషినా? ఓకే ఓకే, అయితే అయింది. కానీ మధ్య మధ్యలో ఆ ప్యాచీ లేకపోతే ఇంకా బాగుండేది సార్.
నువ్వేం ఫీల్ అవ్వకరా, ఆ ప్యాచెస్ ని నీ బ్లడ్ తో కవర్ చేద్దాం, ఓకేనా?
నా బ్లడ్తో కవర్. అబ్బా చాలా మంచోడినా. ఫోన్
ఎవర్రా?
బంగారం సార్.
మాట్లాడిక్కడే.
అంటే పర్సనల్ మ్యాటర్ కదా సార్, అక్కడికి వెళ్ళి మాట్లాడతాను.
మేమేం ఫీల్ కాము, ఈయనే మాట్లాడు.
నేను ఫీల్ అవుతాను సార్.
నీ ఫీలింగ్స్ ఎవరికి కావాలరా, మాట్లాడిక్కడే.
అబ్బా అంత రెస్పెక్ట్ గా చెప్పినప్పుడు ఇక్కడే మాట్లాడతాను సార్.
స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆన్ చేయటం ఎందుకులేండి సార్.
రాయ్, స్పీకర్ ఆన్ చేయి.
అలాగే.
హాయ్ బంగారం.
హాయ్ బంగారం. బంగారం నువ్వు మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడు బంగారం.
ఏమ్మా?
ఏం లేదు, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారు.
సరే, చీర తెస్తానన్నా?
ఆ అదే ఆ పని మీదనే ఉన్నా.
చీర. నువ్వు మామూలోడు కాదు బంగారం.
ఆ
చంపడానికి వచ్చిన రౌడీల్ని బురుడీ కొట్టించావంటే వాళ్ళు ఎంత ఎదవలో అర్థమైపోయింది.
అబ్బాయి నువ్వు ఉండు, తర్వాత పోదు కానీ పొగినంత వరకు చాలు.
అవును, ఆ రౌడీల చేత నగలు కొనిపిస్తానన్నావు, కొనిపించావా?
నగలేక పెట్టాయి, ఫోన్ పెట్టాయి. Brainless fellow.
బావా
బావా ఎవరిని?
బావా మిమ్మల్నే బావగారు.
బాబా వీడెవడో అమాయకుల్లా ఉన్నాడు. కమిట్ అయిపోతే బెటర్, సేఫ్ గా బయటపడచ్చు. బామర్ది బామర్ది బామర్ది, వీళ్ళు నన్ను కొడుతున్నారు బామర్ది.
బావా రా బావా, కూర్చో. దా. కొడుతున్నారా?
ఆ
రేయ్, ఈయన మన బావరా, కొట్టకూడదు.
ఆ ఆ బామర్ది, మనం ఎక్కడ కలుసుకున్నాం బామర్ది?
ఫోన్లో.
ఆ కరెక్ట్ కరెక్ట్, ఫోన్ లో ఫోన్ లో కలుసుకున్నాం. నేను బామర్ది రోజు ఫోన్ లో మాట్లాడుకుంటాను తెలుసా నీకు?
ఏం మాట్లాడుకుంటారు?
ఏం మాట్లాడుకుంటా నీకు ఎందుకురా? చెప్పు తెగిపోద్ది. కాబోయే పెళ్ళతో లక్ష తొంభై మాట్లాడుకుంటాం, మధ్యలో నీకు అవసరమా?
ఆ బావగారు బావగారు రండి రండి, కూర్చోండి.
ఏం మాట్లాడుకుంటారో చెప్పాలంట.
అవును బావగారు, మీ ఏజ్ ఎంత?
ఆ నా ఏజ్ ఎందుకులేండి, అంతా అయిపోయిన తర్వాత ఏజ్ ఎందుకండి?
ఆ ఏరా, అన్నీ అయిపోయిన వాడికి నీకు నా చెల్లెలెందుకురా?
అయ్యో మీరేం మాట్లాడుతున్నారు గురువు గారు?
నాకు ఫోన్ చేసి నా చెల్లిని ఎత్తుకెళ్ళిపోతానని బెదిరిస్తావా?
నేను మీకు చెల్లెలు ఎత్తిపోవడం ఏంటి సార్? అయ్యా
ఇప్పటిదాకా నువ్వే చెప్పినావు కదా ఫోన్లో మాట్లాడుతున్నాని.
ఏదో ఫ్లోలో మాట్లాడలే బాయ్.
ఈ నంబర్ ఎవరిది?
ఏ నెంబరు?
ఈ నంబర్ ఎవరిది చెప్పు.
ఈ నంబర్.
కొంపతీసి నా పేరు మీద ఉందా?
అవును, నీ పేరు మీద ఉంది.
ఏయ్, నిజం చెప్పు, నిజం చెప్పు, లేదంటే
సార్ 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 నిజం చెప్తాను సార్, ఒట్టు సార్. నా పేరు స్వామి అండి. సిమ్ కార్డులు అమ్ముకుని బతుకుతుంటాను సార్. ఎవరికైనా డాక్యుమెంట్ లేకపోతే నా పేరు మీద ఇప్పిస్తుంటాను సార్, అంతే సార్.
ఆ సిమ్ కార్డు నీది కదా అన్నా?
ప్రమాణ పూర్తిగా నాది కాదు సార్.
ఇది ఇట్లా చెప్తా అయినాడు, అది తెప్పి.
ఏంట్రా అదంటే?
అదేనా పొడుగుంటుంది, కాలు సెలవుతా చూడు.
అరే కాలిస్తే ఎర్రగయ్యేదేంట్రా?
అదే సార్ నాకు తెలిసింది సార్, కడ్డీ సార్, ఇనప కడ్డీ కాలిస్తే ఎర్రగా ఉంటుంది కదా, వాత పెట్టాను సార్.
అదెందుకు తెలుసారా? లోపల కూర్చడానికి.
సార్ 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 మీకు దండం పెడతాను సార్, నాకేం తెలియదు సార్.
వీడికేం తెలీదు, వదిలేయండి, పోరా.
Thank you sir, మీకు దండం పెడతాను సార్, సంగతి పెడతాను.
ఏ
అయ్యా అలాగే సార్. తప్పగా తప్పగా.
సంధ్య, గుత్తొంకాయ చేస్తున్నావా? మా ఋషికి చాలా ఇష్టం. నేను నిన్నో మాట అడగనా?
ఏంటా ఆంటీ?
మా ఋషిని పెళ్లి చేసుకుంటావా?
ఆంటీ
బలవంతం ఏం లేదు, నీకిష్టమైతేనే.
నాకిష్టమే ఆంటీ.
రా
నానా నానా నాన్న ఇవాళ నువ్వు చెప్పాల్సిందే నాన్న.
ఋషి.
నా
రేయ్, నిన్ను ఒక విషయం సీరియస్గా అడుగుతాను.
ఏంటమ్మా?
సంధ్య అంటే నీకు ఇష్టమేనా?
మనం మనం డిసైడ్ చేసుకుంటే ఎలా అమ్మా? తను కూడా మాట్లాడగలగా.
తనకు కూడా నువ్వంటే ఇష్టమేరా.
తను నీతో చెప్పిందా?
ఆస్కర్ రేంజ్ లో యాక్టింగ్ చేస్తున్నావు కదరా కేడి.
అమ్మ నువ్వు మరీ అంత డైరెక్ట్గా అడిగితే నో అని చెప్పలేను, ఎస్ తప్ప.
నా బంగారం, నువ్వు కూడా ఒప్పుకున్నావు, సంధ్య కూడా ఒప్పుకుంది.
నేను మాత్రం ఒప్పుకోను.
అమ్మ నాన్న నువ్వు రివర్స్లో వస్తున్నావా?
నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. సంధ్య తప్ప వేరే ఆమె ఇంటికి కోడలుగా వస్తే.
నాన్న
అమ్మాయి సింగిల్గా ఉంది, మింగిలైపోతా.
రే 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 కూర్చోరా, కూర్చో.
చాలేదా, కూర్చో. ఆవేశం ఎక్కువ సార్.
ఏం తింటావురా?
పేస్ట్రీస్.
ఎప్పుడు అదే కదా, త్రీ పేస్ట్రీస్ త్రీ కాఫీ.
చెప్పాడుగా, పట్టుకోతి.
అరే ఒక ఐడియా రా, బొమ్మ పడితే నువ్వు బిల్లు కట్టు, బొరుసు పడితే బిల్లు కడతాడు.
మరి నువ్వేం చేస్తావు?
కష్టపడి తిని పెడతాను రా.
నీకు పెట్టే బదులు అడుక్కున్నాడికి పెడితే పుణ్యం వస్తుందిరా.
కాసేపు అలాగే ఫీల్ అవరా, నేనేమీ ఫీల్ అవను. ఓకే
నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వాలి?
కమర్షియల్ బ్రేకా, త్వరగా.
గేమ్ ఆడాలయ్యా, మేము చూసుకుంటాంలే, పెట్టిపో.
వదిలితే నాది ఆడి కూడా చూసుకుంటాడు.
ఓకే, సో బొమ్మ పడితే నువ్వు, బొరుసు పడితే వీడు. కమాన్.
రెండు పడకపోతే?
బిల్ల నాకు ఎవడుకో ఒకరికి పడాలరా, అది బిల్ల నైజం.
సరే కానీ
मैं पेशाब जाके आता हूँ.
బిల్డప్ నా కొడుకు. హాయ్.
ఏరావాడు బెస్ట్ ఫ్రెండ్ చేయి ఊపినట్టు ఊపుతున్నాడు.
అరే నాకేం తెలుసానా? అన్నా మధ్యలో ఒకటి ఉందానా?
ఏంట్రా?
అదే అన్నా, కొంతమంది చిన్న ఉంటది, కొంతమంది పెద్ద ఉంటది చూడు.
ఏంట్రా అది?
అరే అన్నా, మనం బాత్రూమ్ లో పోతే చూసుకుంటాం చూడనా, ఆడోళ్ళకంటే చాలా ఇష్టం అది.
చెత్త నా కొడుక, ఏం మాట్లాడాలో తెలీదా?
అరే అది కాదానా, ఆ పౌడర్ పెట్టుకొని చూసుకుంటాం చూడానా అది.
పౌడరా? అద్దమా?
ఆ అద్దం, అద్దమనా?
అద్దం ఉందా నాకు తెలీదా? లోనికి ఎలా వెళ్ళాలో చెప్పు.
ఆ ఏముందనా, అట్లా పోదాంరా.
ఎర్రి పప్పల.
వాడు ఎలా పోయాడ్రా?
అన్నా నేను చూడు ఉందా?
ఏయ్!
అన్నా.
నీ.
ఇన్ని ఇక్కడ ఆ?